ఇక్కడైతే మొత్తం మట్టి బొమ్మలే ఉన్నాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇక్కడ వేరే గదిలో పెట్టడం జరిగింది. ఎవరైనా ఫస్ట్ వస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మట్టి బొమ్మలకే వీళ్ళు ఇస్తున్నారు. చాలా చక్కగా కూడా చేస్తున్నారు. ముగ్గురు నైట్ టైం ఫుల్ టైమ్గా వర్క్ చేస్తున్నారు. మేమైతే సెలెక్ట్ చేసుకున్నాం ఒక బొమ్మని. మా బొమ్మని వినాయక పూజ రోజు అయితే మేము ముందు పెడతాను. మరి ఇప్పుడైతే ఇగో ఎక్కడున్న బొమ్మే మేము సెలెక్ట్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా మట్టి బొమ్మలు, చాలా చక్కగా చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్,
మీకు ఏ బొమ్మ కావాలన్నా ఇక్కడ
మీకు ఏ బొమ్మ కావాలన్నా సరే పాలవలస హైవే పక్కనే ఉంది ఈ విగ్రహం షాపు.
నెంబర్ వద్దు మట్టి.
మొబైల్ నెంబర్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ సాయి దుర్గా ఆర్ట్స్ వారు చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకి అచ్చు బొమ్మలు కూడా ఉన్నాయి. చిన్న ఒక్క అడుగు నుండి అడుగు బొమ్మల నుండి కూడా ఉన్నాయి. మనకి ఎంత కావాలో అంత తయారు చేస్తారు. ఇక్కడ అచ్చు బొమ్మలు కూడా ఉన్నాయి. బట్ ఏమంటే మట్టి బొమ్మలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే Palavalasa the best Sai Durga arts అంట. చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, వచ్చి విజిట్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.
ఇది రెండు ఫీట్ల అడుగుల నుంచి ఉంది.
ఇది ఎవరు చెప్పమని తయారు చేయమని చెప్పారమ్మా?
అలాగే ఇచ్చిన అవుద్దా?
ఉమ్, ఏది ఇచ్చినా చే ఆ, అదే.
అవునవును.
ఉమ్.
ఏడో నెల.
చెప్పు, తయారు చేసే విధానం ఎవరికి ఇంకా యూట్యూబ్.
మెయిన్ ప్రెజరల్లా తోటలు పెద్దక్కే, దానివల్లే మా తాత ఇంకేట్లేదు.
మా గ్యాంగ్.
కూలేను బావ.
మొఖాలు పడవరా.
ఏంటమ్మా? ఏట్లేదు.
హైవే పక్కన
హైవే పక్కనే.
ఇదో నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ పక్కన కొర్లాం దగ్గరలో పాలవలస.